హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణలో అభయ హస్తం కింద సుమారు పన్నెండు లక్షల రూపాయలు ఇవ్వబోతున్నారు. దళిత బంధు ప్లేస్లో ఆ, వీరికి మాత్రమే రాబోతుంది. ఈ కొత్త రూల్స్ ఏంటి అభయ హస్తం కింద? సో పన్నెండు లక్షల రూపాయలు ఎవరికి ఇవ్వబోతున్నారు? ఈ వివరాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. చూస్తేనే మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది అభయహస్తం కింద. సో మనం పూర్తి సమాచారం ఇప్పుడు మీకు తెలియజేస్తాను. తెలంగాణలో ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి ఆ, అంబేద్కర్ అభయ హస్తం కింద పన్నెండు లక్షల రూపాయలు ఇవ్వబోతున్నారు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో దళిత బంధు పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ ఇచ్చిన దాంట్లో అవకతవకలు జరిగాయి. ఇచ్చిన పది లక్షల్లోనే ఎమ్మెల్యేలకు సగం వరకు వెళ్ళాయని చెప్పి ఆరోపణలు కూడా రావడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకున్న ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి పారదర్శకంగా ఈ పథకం చేరాలని లక్ష్యంతో అందులో భాగంగా ఈ పథకం లబ్ధిదారుని కలెక్టరే నిర్ణయించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఆదాయము, వారి వయసు ఎంత ఉంది, వారి ఆస్తి ఎంత, ప్రస్తుతం వారి దగ్గర నెలకి ఎంత ఆదాయం వస్తుంది, వారి ఆస్తి ఎంత ఉంది, అదేవిధంగా వారి వయసు ఎంత, అది ఈ మూడు పరిగణలోకి తీసుకొని దీనికి సంబంధించి విలేజ్లో కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. చేసిన తర్వాత ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారికి పన్నెండు లక్షల రూపాయలు అభయ హస్తం అంటే అంబేద్కర్ అభయహస్తం అనే పేరుతో ఆ, తీసుకురావడం జరిగింది. గతంలో దళిత బంధు ఏదైతే ప్రవేశపెట్టారో దానిలో ఆ, అనుకున్న వ్యక్తులకు మాత్రమే వాళ్ళు ఎవరు నిర్ణయిస్తే వాళ్ళకే వెళ్ళడం జరిగింది. ఇప్పుడు అట్లా కాదు, ఊర్లో వీరికి మాత్రం ఈ పథకం అవసరం ఉంది అభయహస్తం అన్న ఇంటెన్షన్ క్రియేట్ అవ్వాలి. అట్లయితేనే ఈ పథకం వారికి ఇస్తాను తప్ప ఆ, ఇష్టానుసారంగా నచ్చిన వ్యక్తులకి ఈసారి ఇచ్చే ప్రసక్తే లేదు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ప్రస్తుతం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని పారదర్శకం కలెక్టర్ చేతిలో పెట్టేయబోతుంది. కలెక్టరే దీనికి ఆ, ఫైనల్ అంతిమ ఆ, నిర్ణయం తీసుకొని సో ఇవ్వాలనుకుంటున్నారు. ఎందుకంటే గతంలో పది లక్షలు ఇచ్చారుగా, ఇప్పుడు దీన్ని టూ ల్యాక్స్ పెంచుతూ ఇవ్వడం జరిగింది. నేమ్ కూడా అభయహస్తం అనే పేరుతో తీసుకురావడం జరిగింది అభయ అంబేద్కరు. దీనికి సంబంధించి ఆల్రెడీ మార్గదర్శకాలు కూడా రావడం జరుగుతుంది. ఎవరైతే సెలెక్ట్ అయితే వాళ్ళకి డైరెక్ట్గా నేరుగా అకౌంట్లోకి సింగిల్ పేమెంట్లో ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు నియోజకవర్గాలకి ఆ, ఒక ఒక నియోజకవర్గానికి ఒక పద లేకపోతే వ- ఇట్లా తీసుకొని ఒక్కొక్క నియోజకవర్గానికి ఇంతమందిని తీసుకొని అంతమందిని సెలెక్ట్ చేయాలని భావిస్తున్నారు. ఇది మొత్తానికైతే న్యూస్. ఇంతకు మించి డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.